అక్కలు లేదు చూసి నేర్చుకోవాల్సిందే ఏమంటే ఇందాక కుర్రాడు చెప్పినాడు తాళ దెబ్బకి కుటాల దెబ్బకి మాటల దెబ్బకి కుటాల కూడా ఓడ్చుకొని ముందుకు వచ్చి వదిన తరంతరా నిరూపించుకునేటువంటి పరిస్థితులు కల్పించుకొని ఈ రాష్ట్రంలో ప్రజలు అశాంతితో ఆలోచనలో పడినటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రాష్ట్ర ప్రజానికం యావత్తు కూడా మళ్ళీ పడి లేచినటువంటి పైకి లేవడానికి ఆలోచన జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుని మా నాయకుని పరామర్శించి బయటకు వస్తూనే కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకుందామని నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తిత్వము విలక్షణీయమైనటువంటి వ్యక్తిత్వము వాళ్ళు ఎక్కువ ఉంది దానికి ఒక ఉదాహరణ ಪ್ರತ್ಯ ರೆಡಿಮೆ ದೇವ ತಿಳಿ ರಾಜೀಯ ಲೆಕ್ಕಲ್ಲಿ ಪರಿಸ್ಥಿತಿ ಸಮೀಕರಣ ಆಲೋಚನೆ ಈ ಶಕ್ತಿ ನಿರ್ಮೀನೇ ಕೂಡ विहीतेजन मुच्चा हम फिर फिर गाऊंगी ये समाज जाने की ये दियोस को वर्क करेगी राष्ट्राने की ये सिंचने की विहीतेज हमने ये विहीतेज मने ये कच्चे का नाव समय में एक बड़ी सुंदर उठाएंगे ये आलू चुने स्पोर्टी और कल जाने और कल जाने उनके दो అనగా నేను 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 నేను